డేట్ కిలే ఆన్ ఫ్రైడే వైట్ ఇలా రాను రాకపోతే నిజంగా ఇదిగో ఇప్పుడు పైనిస్ దూకే తో చూడనీ పెర రాస్తా నేను చచ్చిపోయి సిరస్ కి పెర రాస్తా నేను చచ్చిపోయి సిరస్ కి లవ్ చేయలేదు నేను లవ్ చేయలేదు అదే వచ్చింది అదే వచ్చి నన్ను ప్రేమించు నన్ను ప్రేమిచే ని బుద్ధన అనుక్షణం నన్ను వెంటాడింది నా కోసమేవన చేస్తావా ఏమనే చేస్తా నేను వదలలేను నేను వదలను నిన్నైతే